కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగటమన్నైనా నా వంక, జిగటమన్నైనా మా వంక, చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా. హల్లెలూయా, హల్లెలూయా. మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు యేసుక్రీస్తు శుభనామమును మీ అందరికీ కూడా ఉదయకాలపు ఆదివారపు ప్రత్యేకమైన పునరుత్థానపు శక్తి కలిగిన బలమైన దేవుణ్ణి కలిగి ఉండి సాక్షులమైనందుకు మరి వందనాలు తెలియజేసుకొంచు మరి మీ అందరినీ కూడా మరి మరల కూడా పలకరించటానికి మరి ప్రభువు ఇచ్చిన ఈ కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నానండి. మరి మనమందరం కూడా మరి ఆ కుమ్మరి చేతిలో మరి పాత్రలము, అవునా? మరి లోకపు పాత్రలుగా ఉన్న మనము మరి లోకాశలతో నిండి ఉండి ఎన్నో మనుష్యేచ్ఛలతోటి మరి మనశ్శాంతి, అలాగనే మరి శరీరము మరి బలమనుకొని గర్వము అహంకారములే మనకు మరి ఆయువు పట్టులు అనుకున్న మనల్ని మరి ప్రభు మరి తను మరి కొనుక్కొని తన యొక్క మరి శిలువ రక్తముతోటి మనందరినీ కూడా శుద్ధీకరించుకొని మన పాత్రను మరి మట్టిని మరల కూడా మరల అంటే ఆ మట్టి ఆ పాత్రను మరల కూడా మరి ముక్కలుగా చేసి మరలా ఆ నీరు పోసి మరల కూడా మరి పిసికి మరలా ఆయన యొక్క ఆత్మతోటి ఆత్మ యొక్క మరి ఆ యొక్క సుగుణములతోటి మనల్ని నింపి ఈ లోకంలో మరి మనందరినీ కూడా ఇదిగో నా చేతి పాత్రలు, ఇదిగో వీరు మరి నా ద్వారా ఏర్పరచబడిన వారు అని చెప్పేసి లోకానికి ఉపయోగించుకుంటున్నారు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మరి రెండవ తిమోతికి రాసిన మరి రెండవ అధ్యాయంలో ఇరవై నుంచి కొన్ని వాక్యములు ఉన్నాయండి. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను అలాగనే బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మట్టివి కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడునంట. ఎవడైనను వీటిలో చేరక తను తాను పవిత్రపరచుకొని ఎడలవాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. మరి ఎంతమంది మరి చెప్తున్నారండి. కుమ్మరి, మరి మా తండ్రి మమ్మలను మరల కూడా మరి నీకు అర్హమైన విధముగా పవిత్రముగా మమ్మల్ని మరి పవిత్రపరిచి నీ పాత్రగా ఉపయోగించమని, మరి మా యజమాని వై ఉన్న నిన్నును బట్టి మరి మా పాత్ర మరి ఈ లోకంలో ఉపయోగపడాలని ఎంతమంది కోరుకుంటున్నారో మరి ప్రభు యొక్క మరి మహిమ మన యందు నింపబడునుగాక. మరి అంతకుముందు ఘనహీనతమైనా కూడా మరి మనం అప్పుడు కూడా పాత్ర అయ్యే ఉన్నాము. కానీ ఇప్పుడు మరి ప్రభు ఘనతకు ఆ ఘనహీనత అంతా కూడా తీసివేయబడి మరల కూడా పరిశుద్ధముగా ఆయన యందు ఆత్మ పరిపూర్ణముగా నింపబడి మరి ఆ ఘనహీనత అయిన ఆ బలహీనమైన ఘటములే మరల కూడా ఇప్పుడు దేవుని మహిమలో ఆయన ఘనతకు ఆయన యొక్క మహిమకు ప్రేరేపించబడి ఏర్పరచబడి వారమని లోకము ఎరిగేటట్లు ప్రభు మనల్ని మరి నిండుగా మెండుగా మరి ఎంతో అర్హమైన పాత్రగా మలుచుకొందునుగాక. ఎందుకంటే మనల్ని మనము సమర్పించుకున్నప్పుడు అంటే మన యొక్క ఆ ఘనహీనతమైన ఆశలన్నీ, కోరికలన్నీ, చిత్తమంతా కూడా ప్రభువుకు సమర్పించుకున్నప్పుడు మరి ఆయన చేతిలో మనం మంచి పాత్రగా మారుతామండి కదా. కాబట్టి మరి మన యొక్క ప్రతి ఒక్క చిత్త మానవ ప్రవృత్తి అయిన చిత్తమును మరి ప్రభువుకు సమర్పించుకొని ఈ లోకములో దేవ నీ చిత్తానుసారము ఈ లోకానికి ఉపయోగపడే విధముగా నీ విధముగా నీ రక్తముతో నీ శరీరముతో నువ్వు ఏ విధముగా మమ్ములను నింపుతున్నావో తండ్రి, అదే విధముగా మేము నడిచే విధముగా చివరి వరకు కూడా మహిమకు పాత్రమై ఉండేలాగా దీవించి ఆశీర్వదించయ్యా అని చెప్పి కోరుకుందామండి. పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా, మమ్ము నింపుమా తండ్రి. స్తోత్రములు నాయన ప్రభువా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసుని పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రలముగా సత్యముతో నింపుము తండ్రి, నీ సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైన మా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. హల్లెలూయా. స్తోత్రములు.